అది Kaushik Reddy చెప్తున్నది. ఓవర్లోడ్ లారీలను అధికారులు అసలు ఎందుకు ఆపడం లేదంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే Kaushik Reddy. నిబంధనలకు విరుద్ధంగా ఫ్లై యాష్ తరలిస్తున్నారంటూ ఫైర్ అయ్యారు. మంత్రికి అధికారులు లొంగిపోతే మేం ఎక్కడికక్కడ లారీలను అడ్డుకుంటా ఉన్నారు Kaushik Reddy. Law and order అదుపు తప్పితే మంత్రిదే బాధ్యత అంటూ హెచ్చరించారు.
చేసే డ్యూటీ ఎన్టీపీసీ నుంచి తీసుకొని ఏ రూట్లో అయినా ఖమ్మం వరకు మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మీ డ్యూటీ చేస్తాం. ఎక్కడ పడితే అక్కడ లారీలను ఆపుతాం, బాజాప్తు ఈ స్కామ్ని బయట పెడతాం. మళ్ళా మంత్రి గారి ఒత్తిడి వల్ల మీరు గిట్లా ఇవి ఆపకుండా అట్లనే పెడితే ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, రేపు మేము మా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎమ్మెల్యేల బృందాన్ని వేసుకొని ఎన్టీపీసీ నుంచి ఈడి వరకు మొత్తం తిరిగి లైవ్గా అందరం కూడా మళ్ళీ చూపిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవి వెంటనే ఆపండి. ఇది మీరు వెంటనే ఇంకొక త్రీ ఫోర్ డేస్లో కూడా ఇట్లనే లారీలు నడిచినాయి అంటే మాత్రం it will be a serious issue. ఇంకా రేపు లా అండ్ ఆర్డర్ అదుపు తప్పితే దీనికి బాధ్యులు మేము కాదు, ప్రజలు గారు. దీనికి బాధ్యులు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, దీనికి బాధ్యులు.